ఈరోజు పూజ కోసం వినాయకుడిని తయారు చేయడానికి, వినాయకుడి కోసం అని విగ్రహాన్ని తయారు చేయడానికి నేను పసుపుని ఇలా కలిపి ముద్దలు చేసి పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం గోధుమ పిండి కూడా కలిపాను. ఆ తర్వాత ఇలా ఒక నేను ఒక స్టూల్ తీసుకొని, స్టూల్ ఒక పీట అండి ఇది, పీట తీసుకొని పీట మీద ఒక బాల్ని ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నాను. ఇలా ప్రెస్ చేసి పెట్టుకొని నెక్స్ట్ ఇంకొక బాల్ తీసుకొని ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తున్నాను. తర్వాత ఇవి రెండు కాళ్ళ కోసం అండి వినాయకుడికి. వీటిని ఇలా యాడ్ చే పెట్టుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ కాళ్ళు ఇలా పెట్టుకున్నానండి నేను. దాని మీద ఇంకొక బాల్ తీసుకొని బాడీని ఇలా చేస్తున్నానండి. నేను ఇలా ఇది ఎటు వెళ్ళిపోకుండా మామిడాకులో నుంచి ఒక స్టెమ్ తీసుకొని ఇలా పెడుతున్నానండి. లోపలికి ప్రెస్ చేసి పెడుతున్నాను. ఇలా చేశాక చేతులు ఇలా చేసి పెట్టుకున్నానండి. ఈ చేతులు యాడ్ చేస్తాను చూడండి. ఇలా ఒక పుల్ల పెట్టుకొని ఇక్కడ హ్యాండ్ అటాచ్ చేసుకొని ఒక హ్యాండ్ ఇలా పెట్టేసాను. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ బ్లెస్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంకొక హ్యాండ్ ఇలా చేసి ఇక్కడ ఒకటి అప్ సైడ్ ఒకటి డౌన్ సైడ్ చూస్తున్నట్టు, ఒకటేమో చేతిలో ఉండ్రాళ్ళు ఉంటాయి కదండి అందుకోసం ఉండ్రాళ్ళ కోసం, ఇంకొకటి మనల్ని బ్లెస్ చేస్తున్నట్టు. ఇలా సెకండ్ హ్యాండ్ని కూడా కంప్లీట్ చేసి నెక్స్ట్ తల పాటుకు వచ్చానండి. ఇలా టూ బాల్స్ తీసుకొని ఈ బాల్స్తోనే హెడ్ చేద్దాము. ఇవి చెవులండి. చెవులకి ఇట్లా ఏదైనా ఒక లాగా ఇలా ఒక కట్టెపుల్లతో కుచ్చి చే పెట్టుకుంటేనే ఉంటున్నాయండి ఇవి. ఇది తొండం అండి. ఇది తొండాన్ని ఇలా అటాచ్ చేసి ఇలా తిప్పాము. చూడండి, తొండాన్ని అటాచ్ చేసినాక ఇలా ఉంది. కానీ ఇంకా తొండం కనుక అన్నీ మంచిగా చేస్తాను. పైన ఇంకా తలకు క్యాప్ కూడా మంచిగా పెడతాను.
చూడండి, ఫస్ట్ టైం నేను గణేష్ని ఇలా తయారు చేశాను. పర్ఫెక్ట్గా రాకపోవచ్చు, కానీ నేను ఎప్పుడు పసుపుతో చేసే పెట్టుకుంటాను, అందువల్ల ఇలా చేశాను. ఎలా చేసినా నేను నా చేతులతో చేశాను కాబట్టి నేను పూజ చేసుకోవడానికి నాకు హ్యాపీగానే అనిపిస్తుంది. ఎలా ఉందండి మా గణపయ్య? గణపయ్యని మన పూజ గదిలో పెడదాము. చూడండి మన గణపయ్య పూజ గదిలో ఇలా మొత్తం గణపయ్యని ఇంట్లో రాసుకునేటప్పుడు ఓం శ్రీ స్వస్తిక్ ఇలా రాసుకుంటారండి పూజ గదికి. చూడండి, పిల్లల బుక్స్ కూడా ఇలా రాసి పెట్టుకుంటారు ఓం శ్రీ స్వస్తిక్ అని. డోర్కి, మెయిన్ డోర్ కనుక అన్నిటికీ ఇలా పసుపు రాసి ఓం శ్రీ స్వస్తిక్ పెట్టుకుంటారు. ఇవి గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం చేశానండి. నెక్స్ట్ ఉండ్రాళ్ళతో పాటు ఉండ్రాళ్ళ పాయసం పాయసం కూడా చేశాను. పూజ స్టార్ట్ అయిన తర్వాత పూజకు పెట్టినప్పుడు ఆ క్యాప్స్ తీస్తాను. చూడండి ఎలా ఉన్నాడండి మన గణపయ్య. ఇప్పుడు పూజ గదికి మొత్తం మామిడాకులు కట్టుకుందాము. చూడండి, ఇందాక మనం గణపయ్యకు ఎలుకను చేయడం మర్చిపోయాము, ఇప్పుడు ఎలుకను కూడా చేసాము. మొత్తం పూజ గదికి మామిడాకులతో ఇలా తోరణం కట్టుకున్నామండి. ఇంతకుముందు ఉన్నాయి ఆర్టిఫిషియల్ కాబట్టి ఇప్పుడు రియల్ మామిడాకులు తీసుకొచ్చి ఇలా పెట్టాము. చూడండి, శివపార్వతులు, గణేశుడు. పూలతో అలంకరించుకుంది.
నేను తీసుకోవాలా? తీసుకోవాలి.